నమస్తే, welcome to S S G news T V. మీ ముందుంది శ్రీనివాస్. గత నెల నాళ్ళుగా న్యూస్ చేయలేకపోతున్నా, ఆరోగ్యం బాగాలేకపోవడం వల్ల చేయలేకపోతున్నా, క్షమించాలి. అయితే రెండు వేల పంతొమ్మిదిలో కరోనా కారణంగా అందరూ ఇంట్లో ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. మరి తదనంతరం సాధారణంగా జరిగిపోతూ ఉంది రెండు వేల ఇరవై రెండు నుండి. అయితే ఇక్కడ కరోనాను ఎందుకు గుర్తుకు తెచ్చుకోవాల్సి వచ్చిందంటే, అప్పటి కాలంలో అప్పుడు ప్రతి ఒక్కరి పైన ప్రతి ఒక్కరి జీవితం అతలాకుతలమయ్యే సందర్భం కాబట్టి అప్పుడు అందరినీ ప్రభుత్వం అందరినీ ఇళ్లల్లో నుంచి బయటికి వెళ్ళకండి అని చెప్పింది. అదేవిధంగా విద్యా సంవత్సరం వృధా కావద్దు అన్న ఉద్దేశంతో ఆన్లైన్ క్లాసెస్ నిర్వహిస్తాము కాబట్టి ప్రతి ఒక్కరికి విద్య అందాలి అన్న ఉద్దేశంతో ప్రభుత్వం నిర్ణయించి ఆన్లైన్ ఫోన్స్ తీసుకోండి, ఆన్లైన్ క్లాసెస్ చెప్ప చెప్తాము, ఆన్లైన్ క్లాసులలో క్లాసులు మిస్ మిస్ అవ్వకుండా మీ విద్యా సంవత్సరం వృధా కాకుండా చేయొచ్చు అన్న ఉద్దేశంతో, ఒక మంచి ఉద్దేశంతో, సదుద్దేశంతో మరి అప్పుడు చెప్పి ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి మొబైల్ వచ్చేలాగా చేయడం జరిగింది. అంటే ప్రతి ఒక్కరు మొబైల్ వాడాలి అనేటట్టు చెప్పారు వాళ్ళకి. ఈ కరోనా గడిచిపోయింది. తర్వాత ఇప్పుడు అందరి చేతుల్లో మొబైల్స్ ఉన్నాయి, చిన్న పిల్లల చేతుల్లో ఉన్నాయి, పెద్ద పిల్లలు పెద్దల చేతుల్లో ఉన్నాయి, ప్రతి ఒక్కరి చేతుల్లో మొబైల్స్ ఉన్నాయి. మరి ఆ మొబైల్స్ ద్వారా రీల్స్ అడిక్ట్ అయినారు. రీల్స్ అడిక్ట్ అయ్యి చూడండి, ఈ ప్రాణాంతకమైన లెక్క చూడండి. ట్రైన్ ట్రైన్ పట్టాలు పట్టాల మధ్యలో అబ్బాయి చూడండి ఒకసారి,
ଲିଙ୍କୁ ଶୋଇଛେ। ଜୟ ମାତା ଜୟ। ଲିଙ୍କୁ ଶୋଇଛେ। ଏ ଶୋଇଛେ। ଶୋଇଛେ। ଜୟ। ମୁଡ ନାଇଁ ବହରା ହେନ୍ତି ନଥା।
ఇలా ఒకరిని చూసి ఒకరు రెచ్చిపోతూ ఉన్నారు. ఇలాంటి వారిపై కఠినమైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఒకరిని చూసి ఒకరు రెచ్చిపోతూ ఉన్నారు. బ్రతికుంటే బ్రతికుంటే మనిషి బ్రతికుంటే దేన్నైనా సాధించవచ్చు. అక్కడ ప్రమాదవశాత్తు చనిపోతే ఆ పిల్లవాడి తల్లిదండ్రులు ఎంత బాధపడాలి అంటే, నేను వాళ్ళని మాత్రమే అనట్లేదు, ప్రతి ఒక్కరిని, రీల్స్ చేసే ప్రతి ఒక్కరిని. అవసరం లేని లెక్క కదా అది.
మరి మీరే చెప్పండి ప్రజలారా, మీరే చెప్పండి, ఇది సరి అయినదేనా? రీల్స్ ఇప్పుడు ప్రతి ఒక్కరు చేస్తున్నారు. ఇది మిమ్మల్ని అడుగుతున్నాను నేను, మీరు ఆలోచించండి ఒకసారి. మీ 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 పెయిన్ మీ మీ పేరెంట్స్కి మీరు గుచ్చే ముళ్ళు ఎంత బాధాకరంగా ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించండి. మరి ఇలాంటివి తగ్గించుకుని ఏదైనా ప్రజలకు ఉపయోగపడేలాగా చేయండి. చూస్తూ ఉండండి SSG news TV.